అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఇది వచ్చేసి నిన్నటి రోజు వ్లాగ్ అండి. వెడ్నెస్డే రోజు తీసిన వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసాను ఫ్రెండ్స్. ఇలా అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మేమైతే ఈరోజు టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే వేసానండి. ఇడ్లీ వేసి మామిడి పళ్ళు సీజన్ కదా, రెండు రెండు ఇడ్లీ ఒక మామిడి పండు అయితే తినేసామండి. తినేసిన తర్వాత పిల్లాడికి మా చిన్నోడికి టీసీ తీసుకుందామని ఫిడ్జీ స్కూల్కి అయితే వెళ్ళొచ్చామండి. ఫుల్ ట్రాఫిక్, అసలు ఎంత ట్రాఫిక్ అంటే పీక్స్ ట్రాఫిక్లో వెళ్ళామండి. అసలు ఓ పక్క ఎండ, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ అయితే అయ్యింది. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయితే అయ్యింది. ఇంక లెవెన్ అయ్యింది కదా, ఇంకా కాసేపు ఎండలోంచి వచ్చాను కదా అనేసి అలా కాసేపు రిలాక్స్ అయితే అయిపోయానండి. వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేయలేదు, అవన్నీ వేసేసి కాసేపు రిలాక్స్ అయ్యాను. తీరా టైం చూస్తే పన్నెండు అయిపోయింది. ఇంకా వంట చేయాలి అనేసి గబగబా లేచి కిచెన్లోకి అయితే వచ్చాను. వెజిటేబుల్స్ అయితే అరటికాయలు ఒకటే ఉన్నాయండి. ఈరోజు నాకు అనుకున్నాను ఈ కర్రీ చేసినా తింటారా తినరా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అరటికాయ వండేస్తే గబ అరటికాయ అయితే గబగబా అయిపోతుంది కదా వంట అని చెప్పేసి అరటికాయ ఎగిరేద్దామని చెప్పి అరటికాయ ఎగిరైతే పెట్టేస్తున్నానండి. ఇక్కడ చిన్నాయనకి టీసీ తీసుకొని, అలాగే మా పెద్ద బాబు అయితే బెటర్మెంట్ కట్టాడు, అది హాల్ టికెట్ కూడా తీసుకొని ఇద్దరం వచ్చేసరికి చా ఇంకా ఎండలోంచి వచ్చామేమో. మళ్ళీ వస్తూ వస్తూ డీమార్ట్కి కూడా వెళ్ళామండి. మాప్ స్టిక్ అయితే ఇరిగిపోయింది, ఆ మాప్ స్టిక్ తీసుకున్నాను. కొంచెం పౌడరు అలాంటివి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కదా, సో ఇంకా ఇంకా వేరే ఏదైనా కర్రీ చేద్దామన్నా గమ్ముని అవ్వదని చెప్పేసి అరటికాయ ఎగిరైతే తొందరగా అయిపోద్దని అనుకున్నాను. కానీ కానీ పిల్లలైతే ఆ రోజు నిన్నైతే అస్సలు లంచ్ అయితే తినలేదండి, అస్సలు తినలేదు. అరటికాయ ఎగిరంటే మగపిల్లలు పెద్దగా ఇష్టపడరు కదా, సో నేను ఇంకో కర్రీ ఏదైనా చేయవలసింది చేయలేదు. నేనేమనుకున్నానంటే వంటకు లేట్ అయిపోతుంది కదా, తొందరగా వంట చేసేస్తే పని అయిపోద్ది అన్న దృష్టిలోనే ఉన్నాను. కానీ అరటికాయ ఎగురు తినరు అనే థాట్ అయితే లేదు. నిమ్మకాయ ఉంటే కొంచెం ఇష్టంగానే తింటారు. ఇంట్లో నిమ్మకాయలు కూడా అయిపోయినాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి సన్ఫ్లవర్ అండి. ఒరిజినల్ సన్ఫ్లవర్ టిన్ను కేజీ ఐదు వందలు పెట్టి తీసుకున్నాము. ఇక్కడ ఐదు లీటర్లు అయితే తీసుకొచ్చేసారు మా వారు. ఇక్కడే మేము విజయవాడలోనే తీసుకుంటామండి. నార్మల్గా ప్యాకెట్లు అవి అయితే కల్తీ ప్యాకెట్లు కదా, అలా వాడకూడదు అంటున్నారు కదా, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒరిజినల్ సన్ఫ్లవరే వాడతామండి. ఇంకా మనకి ఎలా ఉంటుందంటే కొంచెం పప్పు నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. నేను ఇక్కడ మనం ఇది ఎక్కువ రేటు కాబట్టి ఆయిల్ అనేది తక్కువగా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వండుకుంటే మనకి ఎక్కువ రోల్ అనేది వస్తుంది కదా. సో చూస్తారు కదా, ఒరిజినల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఇట్లానే ఉంటుంది.
ఇది నాకు నేనైతే ఒక మరొక బౌల్లో can steel క్యాన్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దాన్ని ఇంకా కొంచెంగా వేసుకోవాలండి. ఇది ఎక్కువ కాస్ట్ కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక టూ టూ త్రీ స్పూన్స్కి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కాకపోతే ఆయిల్ తక్కువ వాడితే ఇంకా హెల్త్కి మంచిది కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే టూ స్పూన్స్కి అయితే వేస్తున్నాను. మనకి నీసు కూరలు అనేసరికి ఎక్కువే పడుతుంది కదా, వెజిటేబుల్స్ అనేది కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు కదా. ఇక్కడైతే ఇంకా అరటికాయ కర్రీ అయితే పెట్టేస్తున్నాను. అప్పటికే మా వాళ్ళకి ఇడ్లీ అనేది తొందరగా డైజెషన్ అవుతుంది కదా, ఇడ్లీ అయితే తొందరగా అరిగిపోయి ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అని ఒకటి మా చిన్నోడైతే కేకలు. తీరా వంటింట్లోకి వస్తే అరటికాయ ఏం కర్రీ చేస్తున్నావు అమ్మా అన్నాడు. అరటికాయ అన్నాను. అరటికాయ అయ్యి బాబోయ్ అన్నాడు. ఇంకా తప్పదు కదా, ఇంకా వంట అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఒక పక్క కూర చేసేస్తూ ఒక పక్క నేనైతే రైస్ కూడా పెట్టేద్దామని చెప్పేసి పక్కనే రైస్ కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, నేనైతే అరటికాయ ఎగురైతే పెడుతున్నాను కదా. మా చిన్నోడైతే నన్ను నేను తిన్నంటే తిన్నాను, నన్ను అయితే పత్తి పలికిస్తున్నాడు. అరటికాయ ఎగురు తిన్నాను, అప్పటికే లేట్ అయిపోయింది వంట అనేసి నేనైతే కంగారు కంగారుగా వంట అయితే చేస్తున్నానండి. ఇంకా సడన్గా ఫ్రిడ్జ్ తీసేయటం వల్ల పిల్లలు అయితే చదువు చాలా డిస్టర్బెన్స్ అయితే అయ్యిందండి. పిల్లలు అంటే ఇప్పుడు అది స్కూల్ అలవాటు పడిపోయారు కదా, సో మరి వేరొక స్కూల్లోకి జాయిన్ చేసాము. ఆ స్కూల్ అలవాటు తీరా ఇప్పుడేమో టెన్త్ క్లాస్కి వచ్చాడు. ఈ స్కూల్ అలవాటు అయ్యేసరికి మరి ఎలా పాపం మేనేజ్ చేసుకుంటాడన్న అదొక ఇది. కానీ మధ్యలో స్కూల్ తీసేయడం అనేది చాలా డిసప్పాయింట్ అవుతున్నారు పిల్లలండి. ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్కి అయితే కంటిన్యూ చేస్తున్నారు కానీ మరి ఫస్ట్ ఇయర్ ఉందో లేదో, అడ్మిషన్స్ తీసుకుంటున్నారో లేదో కూడా తెలియదు నాకైతే. ఇంకా టెన్త్ అంటే స్కూల్ అయితే తీసేశారు, కాలేజ్ అయితే సెకండ్ ఇయర్ అయితే రన్ చేస్తున్నారు. సెకండ్ ఇయర్ ఇంకా మేమైతే ఇంకా టెన్త్ క్లాస్కి అయితే ఫీజు అయితే కట్టలేదండి. బై లక్ మేమైతే అందులో అయితే కొంచెం సేఫ్ అయ్యాము. ఇంటర్ సెకండ్ ఇయర్కి అయితే ఫీజు కట్టేసాము కానీ టెన్త్ క్లాస్కి వస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఫోర్ ఇయర్స్ ప్యాకేజ్ కింద కట్టేస్తారండి పిల్లలకి. Ninth tenth and first plus one plus two కూడా కలిపి కట్టేస్తారు ఫీజు అనేది. చాలామంది పాపం అలాగే కట్టేశారు, చాలా వరకు అయితే ఫీజు అలానే కట్టేశారు. మేమైతే అలా కట్టలేదు. ఇంకా అమ్మ ఇంకా మేమైతే అక్కడైతే సేఫ్ అయ్యాం అనుకున్నాను. నేనైతే చిన్నబాబుకి ఫీజు కట్టలేదు కాబట్టి పెద్దబాబుకి అయితే కట్టేసామండి. ప్లస్ వన్ ప్లస్ టూ కూడా కలిపి కట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే వంట అయితే అవుతూ ఉంది. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. అసలు విజయవాడలో ఎండలు అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. బయటికి వెళ్ళి వస్తేనే తెలుస్తుంది ఎండలు ఏంట ఏంటనేది. ఇంట్లో ఏం తెలియలేదు ఎండ ప్రతాపం ఏంటన్నది నిన్నైతే చూసాం. అందులోకి చిన్నబాబు నేనే కదా అని చెప్పేసి బండి మీద అయితే వెళ్ళొచ్చేసాము. బైక్ మీద వెళ్ళి రావడం వల్ల ఎండ ఎంత, అందులోకి ఎండ అప్పుడు పదకొండు గంటలకి మంచి ఎండ ఉంటుంది కదా. ఇంకా అసలు ఒక పక్క ట్రాఫిక్, ఒక పక్క పైన ఎండ, చాలా చిరాకైతే వచ్చేసింది. ఇక్కడైతే మేగడైతే ఉందండి. మేగడైతే వెన్న చేద్దామని చెప్పేసి ఒక వెడల్పాటి గిన్నెలో అయితే వేసేసుకున్నాను. మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్న మేగలన్నీ తీసేసి వెన్న చేద్దామని చెప్పేసి ఇక్కడ మజ్జిగ అయితే చిలుకుతున్నాను. ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క మజ్జిగ చేసేస్తే పని అయిపోతూ ఉంటుంది కదా అని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి.
నేనైతే వంట చేస్తున్నంతసేపు ఆ వంట కాకుండా వేరే ఏదైనా పని ఏదైనా వెతుక్కుంటాను. ఆ కిచెన్లో పని ఏమైనా ఉంటే చేసేసుకుంటూ అటు వంట అవుతుంది, ఇటు మనకి వేరే పని కూడా అవుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే వేరే పని ఏదైనా ఉన్నా కూడా చూసుకుంటూ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా మజ్జిగలో నీళ్ళు అయితే పోసి అట్టే పెట్టి ఉంచాను. తొందరగా అంటే మనకి కవ్వంతో అయితే తొందరగా పడిపోతుంది. చాలామంది అయితే మిక్సీకి అయితే వేసుకుంటారు కదా మజ్జిగ. నేను ఫస్ట్లో అయితే మిక్సీకే వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా నేను కవ్వంతోనే చిలికేస్తాను. ఇంటిలో కవ్వంతో చిలికితే మజ్జిగ మంచిదని చెప్పేసి నాకు పెద్దవాళ్ళు చెప్పారండి. సో అది కూడా మజ్జిగ మనం ఎప్పుడూ కూడా మంగళవారం శుక్రవారం అయితే చిలకకూడదంట. మనం విట్టి రోజుల్లో అయితే ఇంకా నేను వెడ్నెస్డే కదా, నేను యాక్చువల్గా మంగళవారం చిలుకుదాం మజ్జిగ అని అనుకున్నాను. సో మంగళవారం చిలకకూడదు కదా అని గుర్తొచ్చి మళ్ళీ వెడ్నెస్డేకి అయితే పోస్ట్ పోన్ చేసిన పని. ఇంకా వంట అవుతుంది కదా ఒక పక్క, ఎంతండి విత్ ఇన్ మినిట్స్లో మనకి మజ్జిగ అనేది వెన్నపూస అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను రైస్ కూడా వాష్ చేశాను. ఇదిగోండి మార్నింగ్ టిఫిన్ చేసిన ప్లేట్లు గిన్నెలు అవన్నీ షింక్లోనే ఉన్నాయి. ఇంకా ఏకంగా సాయంత్రం తోమచ్చులని అట్టే పెట్టి ఉంచాను. సో మనకి చక్కగా వెన్న అనేది కవ్వంతో చిలికితే బాగా పడుతుంది, తొందరగానే పడిపోతుందండి. మనం ఒక్క ఐదు నిమిషాలు ఓపిక చేసుకొని మజ్జిగ చిలికితే చక్కగా మనకి ఎక్కువగా కూడా వస్తుంది. ఇక్కడైతే మజ్జిగ అయితే చిలికి పక్కన పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేశానండి. ఇక్కడ వైట్ షర్ట్లు అవన్నీ ఉన్నాయి, గంజి పెట్టవలసినవి గంజి పెట్టేసి ఆరబెట్టేశాను. చిన్న బాల్కన్లో ఆరబెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఎందుకు ఆరబెట్టానంటే బయట పైన కంపాజర్ ఉంది కదా, ఏసీ వేసుకోవడం వల్ల గాలికి కూడా తొందరగా బట్టలు ఆరిపోతాయి అని చెప్పేసి మొత్తం షర్ట్లన్నీ అయితే ఇక్కడ ఆరబెట్టుకున్నాను. ప్యాంట్లు అలాగే షార్ట్లు అన్నీ బయట బాల్కనీలో అయితే ఆరబెట్టుకున్నానండి. ఇక కంఫైజర్ ఉంది కదా, ఏసీ ఎలాగో వాడతాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఆరబెట్టేశాను. తీరా వంట అయితే అయిపోయింది, నాకు బట్టలు ఆరేయటం కూడా అంతా పని అంతా అయిపోయింది. కానీ మా పిల్లలైతే భోజనం అయితే చేయలేదండి. రెండున్నర అయితే అయ్యింది. అట్టక ఎగిరేసరికి మా పిల్లలకి ఇద్దరికి ఆకలి అనేది చచ్చిపోయింది. మొత్తానికి బ్రతిమాలి బుజ్జగించి ఏదో కొంచెం అన్నం అయితే పెట్టానండి పిల్లలిద్దరికి. ఇంకా నాకు నిన్న వాష్ చేసిన బట్టలన్నీ కుర్చీలో వేసేసాను. ఇంకా చూసారు కదా మొత్తం భోజనం అంతా అయ్యేసరికి త్రీ అయితే అయ్యింది. ఇంకా వెన్నపూస చేశాను కదా, అది కాయలేదు కదా, దట్టే పెట్టి పక్కన పెట్టి ఉంచాను. సో చూసారు కదా చక్కగా వెన్న అయితే ఎంత బాగా వచ్చిందో. మిక్సీలో అయితే ఏంటంటే మళ్ళీ మిక్సీ జిడ్డు పట్టేసి మనం అది కడిగినప్పుడు తొందరగా వదలదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను మిక్సీకి అయితే అస్సలు వేయను. ఓపుకున్న ఓపిక లేకపోయినా చక్కగా కవ్వంతోనే చిలుకుతా. ఇదిగోండి వండిన రైస్ అయితే వండినట్టే ఉంది అట్టికే కూర అని చెప్పేసి అస్సలు తినలేదండి ఈరోజు పిల్లలు. టూ థర్టీ అయినా అలిగి ఒక్కొక్కడు ఒక బెడ్రూమ్లో, మరొకడు ఇంకో బెడ్రూమ్లో అయితే పడుకున్నారు అట్టికే కూర అని చెప్పేసి. సరే సాయంత్రం వేరే కోడిగుడ్డు పల్టేస్తాను తినేయండి అమ్మ అని బతిమాలితే అప్పుడు వచ్చి తిన్నారండి. మొత్తానికి ఏదో తిన్నామా మానామా అన్నట్టుగా కొంచెంగా రైస్ అయితే తిన్నారు. వండింది వండినట్టే ఉంచేశారు రైస్. ఇదిగోండి గిన్నె రైస్ ఉండిపోయింది. ఇదైతే సాయంత్రం మళ్ళీ ముగ్గురం షేర్ చేసుకునే తింటాము. ఇది ఒక్కలమే తినమండి, ముగ్గురికి కొంచెం కొంచెం వేడి రైస్లో పెట్టేస్తాను.
ఇంకా షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. ఇక్కడ వెన్నపూస కాయలేదు కదా, వెన్నపూస కాసేద్దామని చెప్పేసి వెన్నంతా ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఇక్కడ నాకైతే కొంచెం ప్రెస్ చేసి తీయవలసి వస్తుంది. థంబ్ ఫింగర్ అయితే కొంచెం పెయిన్ అయితే వస్తుంది, కొంచెం నొప్పిగా ఉంది, ఎందుకో తెలియదు, సడన్గా పెయిన్ అయితే వస్తుంది థంబ్ ఫింగరు. అందుకని కొంచెం నొప్పిగా తీస్తున్నాను, కష్టంగా తీస్తున్నాను. ఇక్కడ నేనైతే వెన్నపూస తీయాలంటే నాకు చాలా కష్టం అండి. చిన్నప్పుడు మా అమ్మ నెయ్యి కాసినా వెన్న తీసినా నేనైతే ఆమె దూరం పారిపోయేదాన్ని. ఇప్పుడే నేను ఇప్పుడు నాకు తప్పట్లేదు ఈ వెన్న అంటే. మ్యాక్సిమం మా అమ్మ వచ్చినప్పుడు అయితే చేసేస్తుంది, తనే చేసేసి తనే కాసేస్తుంది. మొన్న ఇంకా హడావిడిగా వెళ్ళిపోవడం వల్ల అమ్మ ఇంకా చేయలేదండి. నే నాకైతే తప్పట్లేదు. ఇక నాకైతే వెన్న కాయాలన్నా వెన్నలో చేయి పెట్టాలన్నా చాలా కష్టం, నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అదేంటో తెలియదు కానీ ఆ నెయ్యి కాసినప్పుడు కూడా ఆ ఫ్లేవర్ కూడా నాకు పెద్దగా ఎక్కదు. మళ్ళీ సున్నుండలో సున్నుండల్లోని పూతరేకుల్లోని స్వీట్స్లో వేస్తే తింటాను కానీ ఉట్టిగా నెయ్యి జోలికైతే వెళ్ళను. నేను వెళ్ళను, మా చిన్నోడు వెళ్ళడు. ఇంట్లో నెయ్యి ఎక్కువగా తినేది మా పెద్దోడు ఒకడే. అదైనా ఎక్కువ పప్పులో ఎక్కువ వేసుకుంటాడు. కా కూరల్లో ఏమైనా కారం ఉంటే అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని తినేస్తాడండి. వాడికంటే నెయ్యి అంటే చాలా ఇష్టము. వాడి కోసమే నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. నేను నెయ్యి అస్సలు బయట అనేది కొననండి. నాకు నేను వేయించుకున్న లీటర్ పాలు నాకు సరిపోతుంది. నెయ్యి చాలా ఎక్కువగానే ఉంటుంది. మాకు ఇంకెవరు వేసుకుంటారు, మా చిన్న మా మా చిన్న బాబు వేసుకోడు, మా పెద్ద బాబు వేసుకోడు. మా అమ్మ ఎప్పుడైనా వస్తే సున్నుండలు అయితే చుట్టేస్తుంది. నెయ్యి అంతా పోగేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుతాను. ఆ నెయ్యితో నేను ఇంకా పిల్లలు సున్నుండలు, మగపిల్లలకి సున్నుండలు ఎక్కువ పెట్టాలి కదా అని చేసి చెప్పేసి సున్నుండలకైతే అట్టే పెట్టి ఉంచుతాను. లేకపోతే నేను వెళ్ళిన అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడైనా సరే సున్నుండలకి పట్టుకెళ్ళి అక్కడైనా చుట్టించేసి తీసుకొస్తాను. మ్యాక్సిమం అయితే ఇక్కడ అమ్మ వచ్చినప్పుడల్లా ప్రతిసారి సున్నుండలు అయితే చుట్టిస్తానండి. మొన్న అమ్మ వచ్చింది కదా, నాకు సున్నుండలో నెయ్యి ఉంది, అమ్మ సున్నుండలు చుట్టే పిల్లలకి, అందులో సమ్మర్ వచ్చింది కదా, పిల్లలకి ఇంకేదో ఒకటి ఉండాలి కదండి ఇంట్లో తిని చిరుతిళ్ళు. సో సున్నుండలు అయితే ఎముకలు గట్టిపడతాయి కదా, మగపిల్లలకైతే తప్పకుండా సున్నుండ పెట్టాలండి. రెగ్యులర్గా ఒక సున్నుండ అయినా పెట్టాలి. అందులో మా పిల్లలకి సున్నుండలు కూడా చాలా ఇష్టం. మా పిల్లలకే కాదు నాకు కూడా చాలా ఇష్టం. అందుకని నేను ఎక్కువగా సున్నుండలు అయితే చుట్టిస్తాను అమ్మ వస్తే. ఇంకా అమ్మ కూడా వచ్చింది, ఎలాగో సున్నుండలు అయితే చుట్టేసింది. నెయ్యి అయితే ఎప్పుడూ ఉంటుందండి నాకు ఇంట్లో స్టాక్ అనేది ఉంచుకుంటాను. గమ్ముని ఎవరైనా కావాలన్నా ఇస్తానండి. పిల్లలకి, చిన్న పిల్లలకి అన్నంలో కడి అడుగుతారు కదా, వాళ్ళకి కూడా ఇస్తాను. అపార్ట్మెంట్లో అడుగుతారు, వాళ్ళకి కూడా ఇస్తానండి. చూ చూసారు కదా, ఇక్కడ నాకు గిన్నెడైతే వచ్చేసింది వెన్నపూస. నాకు అసలు ఎంత చిరాకంటే వెన్నపూసలో చెయ్యట్టాలంటే అస్సలు ఇష్టపడలేనండి. ఇదిగోండి చూసారు కదా, గిన్నెడు వచ్చింది ఇక్కడ. నేను అంటే కిటికీ సైడ్ ఉన్నాను కదా, వెంటిలేషన్ అయితే అటు వస్తుంది, ఫేస్ అయితే నీట్గా కనిపించట్లేదు. ఇక్కడ ఈ వెన్నంతా ఇప్పుడైతే చక్కగా నేను కాచేస్తాను. ఇప్పుడు ఒక మజ్జిగ చేసిన గిన్నెలోనే వేసేసి మొత్తం నెయ్యి వెన్నపూసని కాసేసుకుంటానండి. ఒక పక్క అయితే స్టవ్ మీద నెయ్యి పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఇల్లు ఊడ్చుకొచ్చేద్దాం. టైం అయితే ఫోర్ థర్టీ అయితే అయిపోతుంది. దివాన్ మీద బెడ్షీట్లు అవన్నీ సర్దుకొచ్చేసి ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, ఫైనల్గా అవి మడత పెట్టాలి. కంప్లీట్గా వర్క్ అంతా అయిన తర్వాత మడత పెడదాంలే అని చెప్పేసి అట్టే పెట్టి ఉంచేసాను. ఇక్కడ నాకు ఇగోండి నెయ్యి కూడా కాగిపోయింది. సో చూసారు కదా, నెయ్యి కాచినప్పుడు కొంచెం మనం మజ్జిగ కానీ ఒక చిన్న తమలపాకు కానీ వేస్తే చిటపట్లాడినప్పుడు మనకి నెయ్యి అనేది కమ్మగా వాసన వస్తుంది. ఇక్కడ నేనైతే నెయ్యి కూడా కాచిన వెంటనే ఒక డబ్బాలకైతే స్టోర్ చేసేసుకొని ఉంచుకుంటున్నాను. ఆ గిన్నె అట్టే పెట్టడం వల్ల మళ్ళీ మనకి తోమినప్పుడు గిన్నె అయితే వదలదు, మాడు అనేది తొందరగా వదలదు కదా. వేడి మీద ఉండగానే మనం స్పూన్తో గోకేసి చక్కగా తోమేసుకుంటే వదిలిపోతుంది. ఇక్కడైతే నేనైతే స్వీట్ కార్న్ అదే సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టెన్ రూపీస్ ప్యాకెట్స్ మా పిల్లలు తె తెచ్చుకున్నారు. సరదాగా నేను తాగుదామని చెప్పేసి ఆకలేస్తుందని చెప్పేసి ఈ సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఫస్ట్ టైం అయితే నేను ఈ సూప్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, చాలా గిన్నెలు అయితే అయిపోయినాయి. మార్నింగ్ నుంచి ఇంకా నెయ్యి చేసినవి, వంట చేసినవి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్వి అవన్నీ అయితే తోమేసి అట్టే పెట్టి తోమేసుకుందామని చెప్పేసి షింక్లో వేసేసాను. ఈ తోమేలోపు కొంచెం బలం తెచ్చుకుందామని చెప్పేసి ఒక గ్లాస్కి అయితే అయ్యింది soup. Ten rupees packet soup, one గ్లాస్కి వాటర్కి వన్ గ్లాస్ సూప్ అయితే ప్రిపేర్ అయ్యింది, రెడీ అయ్యింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. సో ఫ్రెండ్స్, ఇంకా నా వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి మంచి బ్లాగులతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సో సూప్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేసేయండి. ఇంకా ఫైనల్లీ సూప్ అయితే తాగేసాను. సూప్ తాగిన తర్వాత గిన్నెలు ఉన్నాయి కదా, గిన్నెలన్నీ కడిగేసి పక్కనైతే బోర్లింగ్ చేసుకున్నాను. ఇంకా నైట్కి అయితే డిన్నర్కి మొత్తానికి కోడిగుడ్డు పుల్ట అయితే పెట్టేశానండి. లేకపోతే ఇంకా పిల్లలు డిన్నర్ కూడా చేయరు, మార్నింగ్ లంచ్కే ఇబ్బంది పెట్టారు కదా అని చెప్పేసి ఇంకెందుకులే ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క కోడిగుడ్డు పుల్ట కూడా అయిపోయిందండి. సో చూసారు కదా, ఇదండి ఇవాల్టి వ్లాగ్. తర్వాత వంట అయిపోయిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇంకా పిల్లలైతే చదువుకుంటున్నారు, నేను కిందకైతే వెళ్ళానండి కాసేపు ముచ్చట్లు పెట్టుకుందామని ఆంటీలతో. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ ఇవ్వండి. Bye bye.